గురించి తెలుసుకుంటాము. మరొక రోజు ప్రవక్త వారి యొక్క ప్రవచనాలు, హదీస్ గురించి మనం తెలుసుకుంటాము. మహాప్రవక్త వారు ఏం చెప్పారు అంటే 481వ ప్రవచనంలో రియాజుస్ సాలిహీన్ హదీసు కిరణాలు మొదటి భాగంలో తిరిమిజీ అనే సంకలనకర్త దీన్ని సంకలనం చేశారు. అంటే ప్రవక్త వారు ఈ విధంగా తెలియచెప్పారు అని చెప్పేసి ఆయన కొన్ని సంకలన హదీసు ప్రవచనాలు సంకలనం చేసినటువంటి గ్రంథం నుండి ఇది తీసుకోబడింది. ప్రవక్త వారు ఏం చెప్పారు అంటే, ప్రతి సమాజంలోనూ ఒక ఉపద్రవం ఉంటుంది. నా అనుచర సమాజానికి ఉపద్రవం ఏమిటంటే ధన వ్యామోహం అన్నారు మహాశిల. ధన మూలం ఇదం జగత్. నిజమే, ధనం అనేది జగత్తుకు మూలమే. కానీ అదే పరమావధిగా మనము ఒకవేళ ఉన్నట్లయితే అది మన పరలోకాన్ని నాశనం చేస్తుంది కదండి. ఎంతవరకు అయితే సంపాదించుకోవాలో అంతవరకు సంపాదించుకుంటాడు. దాని వలన అతనికి పుణ్యం ఉంటుంది, ఇతరులకు కూడా లాభం ఉంటుంది. అలా కాకుండా ఇదే పరమావధిగా జీవితం గడిపితే తప్పనిసరిగా అది తనను ముంచేస్తుంది. మహాప్రవక్త వారు అదే చెప్తున్నారు. ప్రతి సమాజంలోనూ అనుచర సమాజం అంటే ప్రతి ప్రవక్తకు ఒక సమాజం ఉంటుంది కదా. ఏ ప్రవక్త ఏ కాలానికి వస్తే ఆ కాలపు ప్రజలు ఆ ప్రవక్తకు సంబంధించినటువంటి సమాజం వారు అనమాట. మనం మహాప్రవక్త ముహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం కాలానికి సంబంధించినటువంటి వాళ్ళం కాబట్టి, అంటే ఆయన తర్వాత పుట్టినటువంటి వాళ్ళం కాబట్టి మనం అందరం కూడా ఆయన అనుచర సమాజం వాళ్ళం మనం అందరం. ఈ అనుచర సమాజాన్నే అరబీ పరిభాషలో ఉమ్మత్ అంటారు. మహాప్రవక్త ఏం చెప్పారు అంటే, దైవం ఆయనపై శాంతిని కురిపించును గాక, ప్రతి సమాజానికి ఒక ఉపద్రవం అనేది ఉంటుంది. ఏదో ఒక ఉపద్రవం, కొంతమందికి వ్యామోహాలు, కొంతమందికి మరొకటి, కొంతమందికి ఇంకొకటి, ఇంకొకటి, ఇంకొకటి. నా అనుచర సమాజానికి ఉపద్రవం ఏమిటంటే ధన వ్యామోహము అన్నారు. ఈ ధన వ్యామోహంలో ఎవరైతే చిక్కుకుంటాడో అతను తన పరలోకాన్ని నాశనం చేసుకుంటాడు, జాగ్రత్త అని చెప్పేసి ప్రవక్త వారు హెచ్చరిక చేస్తున్నారు. అయితే ఇక్కడ ధనాన్ని సంపాదించకూడదు అన్న ఉద్దేశం కాదు మహాశిలారా. మనం చాలా సందర్భాలు చెప్తున్నాము, ధనాన్ని సంపాదించడం అనేది ఆ బాధ్యతలు నిర్వర్తించడానికి మనం తప్పనిసరిగా ధనాన్ని సంపాదించుకోవాలి. దైవంలో ఖురాన్లో దైవం కూడా ఏం చెప్తాడు అంటే, రబ్బన ఆతిన ఫిద్దున్య హసనతన్ వఫిల్ ఆఖిరతి హసనతన్ అంటాడు. ఓ మనిషి, ఈ విధంగా నన్ను ప్రార్థించు, దైవమా నాకు ఈ ప్రపంచంలో కూడా మంచినివ్వి, the best నివ్వి, అదేవిధంగా పరలోకంలో కూడా నాకు మంచినివ్వి అని చెప్పేసి ప్రార్థించు అని చెప్పేసి స్వయంగా దైవమే ఆదేశిస్తాడు. మంచిని కోరుకోండి మీరు. అలాగని చెప్పేసి ఈ ధన వ్యామోహంలో చిక్కుకుపోకూడదు మహాశిలారా. అది మనము ఏ విధంగా అయితే పడవ నీటిపై వెళ్తుంది కానీ ఆ నీరు ఏ విధంగా అయితే పడవలోనికి రాదో, ప్రపంచంలోనే మనం వెళ్ళాలి కానీ ప్రపంచం అనే ఈ నీరు ఏదైతే ఉందో అది మనలోకి రాకుండా, పడవలోనికి రాకుండా జాగ్రత్త పడాలి. ఒకవేళ వచ్చిందంటే మనల్ని తీసుకుని పడవ మునిగిపోయినట్టే మనం ప్రపంచంలో మునిగిపోతాం, జాగ్రత్త. సర్వేజన సుఖినో.